Hi guys, Vadlamudi మనీని capture capture Vadlamudi money capture. Welcome to our channel. Pani puri. Jingalala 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 Bandi flash water.
Potatoes.
పుల్ల పుల్ల చింతపండు. హాయ్ గాయ్స్, తోటకు వచ్చాం, చింతపండు పిసుకుతున్నాం, పానీపూరి తింటున్నాం.
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
దుంపలు బాగా ఉడికినాయి. ఎరా ఉడికినాయా?
బాగా బాగా
బాగా బాగా నానబెట్టిన బఠానీలే.
ఆయన కొడితే చెప్తాడుగా.
దంచవే మేనత్త కూతురా, పొట్టు దంచవే నా గుండెల ధర, దంచు దంచు బాగా దంచు.
అంటే yes.
Salt,
Red chilli powder,
ఉప్పు కారం అమ్మ కారం,
ఉప్పు, బాయిల్ పొటాటో. ఏంటి ఏంటి
బాయిల్ పొటాటో.
వేసే వేసే వేసే.
Sainath Maharaj
జై బోలో సాయి గణేష్ మహారాజ్ కి.
First class oil.
Sir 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 ఏంటి sir?
First class oil.
అరే మంట సరిపోట్లా రే.
కానీ మేము కలుపుతాం కావాలి.
కానీ నీకు కలుపుతాం రాదు.
ఇవాళ మనం చేసాం బాగా.
కింద పోగొడుతున్నావు రెండు.
ఆ సైడ్ ఖాళీ చేయండి, ఆ సైడ్. అరే సైడ్ నుంచి రా.
ఓకే ఓకే ఓకే
అంటే
పిండి పిండి వేస్ట్ చేస్తున్నావు చింతపండు. చూసావా ఎండ ఇంకా ఉంటే అటు వెళ్ళిపోయింది.
ఏం కనపడుతుందిరా?
ఎంత వేయరు అసలు చింతపండు నేను అనుకోవటం.
నువ్వు వంక మాకరా ప్లీజ్.
వాళ్ళు చెప్పుకి వీళ్ళు చదువుతున్నారు చూసావా?
అదేరా గొప్పతనం.
డైరీ ఇలా పెడితే పోయిద్ది.
ఓకే హాజ్మోలా.
అడుగుతుంది నువ్వేందా
ప్యాజ్ దాలు.
భయ్యా ప్యాస్ देखो प्यास देखो.
ఆడు వేసి వేసినట్టు తినేస్తున్నాడు రా. రే అగాధం, నువ్వు రారా ఫస్ట్.
कितना pani puri है कितना pani puri चाहिए?
भैया? भैया
दस रुपए वाला, बीस रुपए वाला?
పిచ్చెక్కిస్తా అనే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది కదా, దానికి వన్ అండ్ ఓన్లీ సీఈఓ.
అంటే ముప్పై ఐదు అయిపోయింది సెవెన్ అన్నది.
మరి ఆడ దొంగ లెక్కలేదు. నాయి నేను మూడు ఎగస్ట్రా.
వందా పూరి భయ్యా, వందా పూరి ఇంకా చాలు, షెడ్ ఎక్కేస్తా. పానీ
అయిపోయిందా మీది? ఏంటి ఇందాక నుంచి నుంచి సురు సురుమని తాగుతున్నారు? నాలుగు మొదటే తింగి తాగారు. బకెట్ తెప్పించమంటారా? అందులో స్నానం చేయొచ్చు.
బాగుందిగా ఫ్రెండ్స్, మీరు కూడా కాలేజ్ దగ్గర తాగే ఉంటారుగా.